చేతబడి అనగానే,
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఎందుకంటే దాన్ని ప్రొజెక్ట్ చేసే విధానం అలాంటిది. మరి మూవీస్లోనూ దాని గురించి చెప్పే వే ఆఫ్ టాకింగ్లోనూ అత్యంత భయంకరంగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. మరి మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు చేతబడి అనేది నిజమా లేక అబద్ధమా?
అసలు చేతబడులనేవి నిజంగా ఉన్నాయా?
ఎందుకంటే దీని ద్వారా ఒక వ్యక్తిని ఫిజికల్గా కానీ మెంటల్లీ కానీ కంప్లీట్గా డ్యామేజ్ చేయొచ్చు అనేది చాలామంది అభిప్రాయం. మోస్ట్లీ గ్రామాల్లో 60% పీపుల్స్ చేతబడి నిజమని నమ్ముతారు. మరి దీని గురించి సైన్స్ ఏం చెప్తోంది? 1930లో డ్యూక్ యూనివర్సిటీకి చెందిన కొంతమంది శాస్త్రవేత్తలు దీనిపై ప్రయోగం చేశారు. ఆ ప్రయోగంలో శాస్త్రవేత్తలకు మైండ్ బ్లాక్ అయ్యే వాస్తవాలు బయటకు వచ్చాయి. మరి ఆ ప్రయోగం ద్వారా చేతబడి నిజమని కనుక్కున్నారా? అసలు మనుషులపై అది ఎలా పనిచేస్తుంది? ఇంతకీ black magic నిజమా లేక అబద్ధమా? విస్తుపోయే నిజాలకు సంబంధించి ఒక ఫుల్ లెంత్ వీడియో చేశాను, అది కూడా షార్ట్ అండ్ స్ట్రైట్గా. కింద క్లిక్ చేసి చూసేయండి, don't miss it.